Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం అన్ని రకాల గుండె జబ్బులను శాశ్వతంగా తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి తెలుసుకుందాం. గుండె జబ్బులు చాలా రకాలు ఉంటాయి. కొంతమందికి వాల్స్ మూసుకుపోవడం, కొంతమందికి కొవ్వు పెరిగిపోవడం, కొంతమందికి గుండె హోల్స్ పడడం, కొంతమందికి బలహీనంగా ఉండడం, దడ ఎక్కువగా ఉండడం, BP, low BP, high BP, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు గుండెకు వస్తుంటాయి. గుండె యొక్క ఇంపార్టెన్స్ ఎంత అనేది ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఎంత మంచిగా కాపాడుకుంటే అది అంత మంచి ఫలితాలను మనకు అందిస్తూ ఉంటుంది. ఇలాంటి ఈ గుండె జబ్బులన్నింటినీ కూడా చెక్ పెట్టే ఒక అద్భుతమైన చిట్కా గురించి మీకు చెప్తాను నేను. గుండెకు పనితీరును మెరుగుపరచడం, గుండెకు బలాన్ని, గుండెకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం వల్ల మనిషి చాలా ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా ఉండడం అనేది జరుగుతుంటుంది. ఎలాంటి సమస్యలు కూడా దాదాపు అన్ని రకాలైనటువంటి సమస్యలు దాదాపుగా క్యూర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు నేను చెప్పిన ఐటమ్స్ని తీసుకొచ్చుకొని మీరు ఇంట్లోనే వాడుకోవడం వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హాయిగా ఇలాంటి సమస్య నుంచి బయటపడవచ్చు. కొందరి తెలుస్తుంది వాళ్ళకు మా గుండె చాలా బలహీనంగా ఉంది, ఎక్కువగా స్ట్రెయిన్ అవుతే ఏదో ఒక సమస్య వస్తుంది అనేది కూడా తెలుస్తుంటుంది. అలాంటి వాళ్ళు నేను చెప్పిన మోతాదులో ఇవి వాటి మెడికల్ షాప్లో కనుక దొరుకుతాయి, మీరు తీసుకొచ్చుకొని వాడుకోండి. అన్ని రకాల ఆయుర్వేద షాప్లో అవైలబుల్గా ఉంటాయి, 100% లభిస్తాయి. ఓకేనా? అతి మధురం చూర్ణం అనేది, అతి మధురం అంటే చాలా స్వీట్ అని అర్థం. ఈ అతి మధురం అనేది శరీరానికి మంచి బలాన్ని, చలవతనాన్ని, దృఢత్వాన్ని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా కటుక రోహిణి అని కూడా లభిస్తుంది. అతి మధురం చూర్ణము 100 గ్రాములు, కటుక రోహిణి చూర్ణము 100 గ్రాములు, రెండింటిని సమభాగాలుగా కలుపుకోండి. దీనికి 100 గ్రాముల కండ చక్కెర చూర్ణం, కండ చక్కెరను మంచిగా గ్రైండ్ చేసి మెత్త పిండిలాగా చేసి ఒక 100 గ్రాములు, ఈ మూడింటిని సమభాగాలుగా కలుపుకోవాలి. అతి మధురము, కటుక రోహిణి, కండ చక్కెర, ఈ మూడింటిని సమభాగాలుగా కలుపుకొని ఒక డబ్బాలో నిల్వ పెట్టుకొని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో కానీ గోరువెచ్చటి నీళ్ళలో కానీ కలుపుకొని తాగుతున్నట్లయితే ఈ అన్ని రకాల గుండె సమస్యలు పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇలాంటి చిట్కాలు ఫాలో అవ్వండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా ఉండవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.